హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక కప్పు గోధుమ పిండితోటి ఈరోజు సాయంత్రానికి స్నాక్స్ అయితే చేసి పెట్టిన. మా పిల్లలు ఏమైనా చేసి పెట్టు మమ్మీ అని అడిగితే ఇంకా శనగపిండి బియ్యం పిండి లేకున్నది. అటువంటప్పుడు ఒక కప్పు గోధుమ పిండితోటి ఈవినింగ్ స్నాక్స్ అయితే చేసి అయితే పెట్టిన. చూడండి, చాలా బాగున్నాయి. బియ్యం పిండి శనగపిండితోటే కాకుండా గోధుమ పిండితోటి కూడా ఈ విధంగా అయితే ఉల్లి పకోడీ లాగా అయితే చేసుకొని తినొచ్చండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక కప్పు నిండా గోధుమ పిండి అయితే తీసుకోవాలి. తర్వాత మనము ఏ కప్పుతోటి అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇక్కడ విస్కర్ తోటి అయితే కలుపుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇక్కడ నేను సగం కప్పు వాటర్ అయితే పోసుకుంటున్నా, మిగతా సగము ఇప్పుడైతే పోసుకుంటున్నా. పోసుకున్న తర్వాత ఇప్పుడు విస్కర్ తోటి అయితే కలుపుకోవాలి ఈ విధంగా. మీకు కనుక ఇంట్లో బియ్యం పిండి శనగపిండి ఉంటే వాటితోటి కూడా అయితే చేసి అయితే పెట్టచ్చు. నాకైతే అవైలబుల్గా లేకున్నది కాబట్టి నేను గోధుమ పిండితోటి అయితే చేసి అయితే పెట్టిన పిల్లలకి. యాక్చువల్గా చెప్పాలంటే ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వాటరే సరిపోతాయి. నేను ఇక్కడ మర్చిపోయి ఒక కప్పు ఎక్స్ట్రానే పోసుకున్నా నీళ్ళు అయితే, కానీ అట్లయితే పోసుకోవద్దు. ఎందుకు అంటే పిండి అనేది కొంచెం లూజ్ అయిపోతాయి, పకోడీ అనేది అంత మంచిగా అయితే రాదు. అందుకోసమని ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వాటర్ అయితేనే కరెక్ట్గా అయితే సరిపోతాయి. నాకైతే ఇప్పుడు పిండి అయితే లూజ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కారము, ఉప్పు, ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నా. తర్వాత కొద్దిగా వంట సోడా అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను తీసుకొని సన్నగా పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు విస్కర్ తీసేసి చేయితోటి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు పిండి లూజ్ అయిందని నేనైతే కొంచెం పొడి పిండి అయితే వేసిన, అంటే ఒక పావు కప్పు వరకు పొడి పిండి అయితే వేసి ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్నా. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో కరెక్ట్గా అయితే చూసుకోవాలి. ఇంకా చూసుకున్న తర్వాత ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ స్టవ్ మీద అయితే నూనె అయితే వేడి చేసుకోవాలి బాండీలో. ఇప్పుడు నూనె వేడెక్కిందో లేదో అని నేనైతే కొద్దిగా పిండి అయితే వేసుకుంటున్నా. నూనె అయితే కొంచెం మామూలుగా అయితే వేడి అయ్యింది, అంటే మరీ బాగా వేడెక్కాల్సిన అవసరం అయితే ఏం ఉండదు, కొంచెం మీడియంగానే ఉండాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దనైతే జాలి గంటెతోటి అయితే బయటికి అయితే తీస్తున్నా.
ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది కదా, తర్వాత ఇప్పుడైతే ఇంకా ఈ విధంగా పకోడీ లాగైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే నేను పకోడీ లాగా అయితే వేసుకుంటున్నా.
ఇంకా ఈ విధంగా బాండీలకు సరిపడినంత పకోడీ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకోకుండా, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పిండి అనేది లోపల అసలు అంత మంచిగా ఉడకదు. అందుకోసమని సిమ్లో పెట్టుకుంటేనేమో నూనె అనేది బాగా పీల్చుకుంటుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనేమో పిండి అనేది లోపల అనేది మంచిగా ఉడుకుతుంది. అందుకోసమని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మంట అనేది. ఇంక ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి.
తర్వాత ఇక్కడ నేను రెండో వాయి కూడా అయితే వేసుకుంటున్నా. మొత్తం అయితే ఏం చూపించలేదు, వీడియో మరీ లెంత్ అవుతుందని మొత్తం అయితే ఏం చూపించలేదు. ఇక్కడ వెదర్ చేంజ్ కావడం వలన నా వాయిస్ అయితే అసలు చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది కదా. ఎందుకు అంటే దగ్గు జలుబు కావడం వలన నా వాయిస్ అయితే చాలా చేంజ్ అయ్యింది. అందుకోసం వాయిస్ చేంజ్ అవ్వడం వలన నేనైతే వీడియోస్ అసలు సరిగ్గా అయితే పోస్ట్ అయితే చేసలేను. ఇంకా ఒక 3 డేస్ అవుతుందని నేను ఈరోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంకా ఈ విధంగా ఇంట్లోనే ఏం లేకుండా అప్పటికప్పుడు జస్ట్ కేవలం గోధుమ పిండితోటైతే నేనైతే ఉల్లి పకోడీ అయితే చేసుకుంటున్నా. యాక్చువల్గా అయితే దీన్ని బియ్యం పిండితోటి లేదంటే శనగపిండితోటి అయితే చేసుకుంటారు, కానీ నేనైతే గోధుమ పిండితోటి అయితే చేసుకున్నా. ఇప్పుడు దీన్ని కూడా అయితే రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత జాలి గంటలకైతే తీసుకోవాలి.
ఇంకా ఇంతేనండి, గోధుమ పిండితోటి ఉల్లి పకోడీ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. నేనైతే ఇంట్లో అసలు బియ్యం పిండి శనగపిండి లేకున్నది కేవలం గోధుమ పిండితోటి మాత్రమే నేనైతే ఈరోజు సాయంత్రానికైతే స్నాక్స్ అయితే వేసి పెట్టిన. మా పిల్లలు కూడా అయితే చాలా మంచిగా అయితే తిన్నారు. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదా నాకు తెలిసేది, అంటే నేను ఏ విధంగా చేస్తున్నా అనేది నాకు తెలుస్తుంది కదా. అందుకోసమని తప్పకుండా కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.